Hello friends, welcome back to our channel. జ్యోతిష్యం ప్రకారం ప్రతి గ్రహం నిర్ణీత సమయంలో నిశ్చిత రాశిలో సంచరిస్తూ ఉంటుంది. ఫలితంగా ఇది అన్ని రాశులపైన ప్రభావం చూపుతుంది. ఈ క్రమంలోనే ఇది కొన్ని రాశులకు శుభప్రదంగాను మరికొన్ని రాశులకు ఇబ్బందులను కలిగించేదిగా ఉంటుంది. అయితే మీనరాశిలో బుధ, గురు, సూర్య, చంద్ర గ్రహాల కలయిక ఏర్పడనుంది. గ్రహాలకు గురువైన గురు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. అటు బుధ, సూర్యగ్రహాలు కూడా ఇదే రాశిలో ఉన్నాయి. ఈ క్రమంలోనే చంద్రుడు కూడా మీనరాశిలోకి ప్రవేశించనున్నారు. ఒకే సమయంలో బుధ, గురు, సూర్య, చంద్ర గ్రహాలు ఉండబోతున్న కారణంగా వందేళ్ల తర్వాత తొలిసారిగా మహా సంయోగం కలగనుంది. అంతేకాక నాలుగు శుభయోగాలు కూడా ఏర్పడతాయి. గజకేసరి యోగం, నీచభంగ యోగం, బుధాదిత్య యోగం, హంస యోగం. ఇలా నాలుగు శుభయోగాలు ఏర్పడిన కారణంగా రాశి చక్రంలోని నాలుగు రాసుల మీద దీని ప్రభావం అత్యంత శుభప్రదంగా ఉండనుంది. ఇక ఈ రాసుల వారికి సకల సౌభాగ్యాలు, సుఖ సంతోషాలు సొంతమవుతాయి. వందేళ్ల తర్వాత ఏర్పడనున్న ఈ మహాయోగ ఈ మహా సంయోగం కారణంగా కన్యా రాశి వారి జీవితంలోకి అష్టైశ్వర్యాలు వచ్చినట్లేనని అర్థం చేసుకోవచ్చు. ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అన్ని వైపుల నుంచి కూడా విజయం ప్రాప్తిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు పెరగడంతో పాటు ఏదైనా పెద్ద డీల్ చేయడం ద్వారా భారీ మొత్తంలో డబ్బులు సంపాదిస్తారు. భాగస్వామ్య వ్యాపారంలో విజయం, వైవాహిక జీవితం, ప్రేమ జీవితం రెండూ బాగుంటాయి. బుధ, సూర్య, గురు, చంద్ర గ్రహాల కలయికతో ఏర్పడనున్న మహాసంయోగం వందేళ్లలో ఇదే మొదటిసారి. జీవితంలో అత్యంత శుభ ఫలితాలు ఉన్నాయి. వీరు తమ జీవితంలో ఉన్న ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. సమాజంలో లేదా నలుగురిలో మీ పట్ల ఆకర్షణ పెరుగుతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు ఏర్పడడంతో పాటు పాత పెట్టుబడులు కూడా లాభాల్ని అందిస్తాయి. నాలుగు రాజయోగాలతో వందేళ్ల తర్వాత ఏర్పడనున్న మహా సంయోగం కుంభరాశి వారి జీవితంలోకి ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. శని కారణంగా జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి విముక్తి పొందడానికి అదృష్టం తోడవుతుంది. పనుల్లో విజయం, కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి జీవితంలో రాజయోగం కారణంగా పనుల్లో విజయం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి, బదిలీ, జీతంలో పెరుగుదల ఉంటుంది. అధికారం, ప్రభుత్వ సంబంధిత పనులు పూర్తవుతాయి. విధంగా లాభాలు ఆర్జిస్తారు. ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉండటంతో పాటు ఏ విధమైన సమస్యలు దరిచేరవు.
ఇదిలా ఉంటే మహాశివరాత్రి అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు లయకారుడైన పరమేశ్వరుడికి పార్వతీదేవితో కళ్యాణం జరుగుతుంది. అదే రోజు రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం జరుగుతుంది. ఆ రోజు ఆ భక్త సులభుడిని పూజిస్తే కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అరవ తేదీ శివరాత్రి వచ్చింది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో పద్నాలుగవ రోజు మహాశివరాత్రి ఉంటుంది. అంత గొప్ప పండుగ రోజు అద్భుతమైన అమృత సిద్ధి యోగం ఏర్పడుతోంది. ఈ యోగం వల్ల కొన్ని రాసుల జీవితం ఊహించని రీతిలో మారిపోనుంది. ఆర్థికంగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.